Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ సొరకాయతో నేను వడలు వేశానండి. మొన్న శుక్రవారం రోజు అందరూ శనగలు ఇచ్చారు. వాటితో అందరూ ఇష్టంగా తింటారని సొరకాయ ముక్క వేసి వడలు చేశాను. అది మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
టేస్టీ టేస్టీ సొరకాయ సెనగల వడలు మీకు చూపించేస్తాను. ముందుగా ఏం చేయాలంటే సొరకాయ చిన్న ముక్క తీసుకుని తురుముకోవాలండి. అంత ముక్క చాలు ఒక డబ్బా శనగలకి. శనగల్ని ఏం చేశానంటే నేను శుభ్రంగా కడిగేసేసి ఎంత తినగలమో అంత కారం, ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేసేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇది చక్కగా సన్నగా తురిమేసుకుని వేరే నీళ్లు పోయక్కర్లేదండి, ఈ సొరకాయలో ఉన్న నీళ్ళే సరిపోతాయి. చక్కగా తురిమేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అనుపాకాలు ఏం లేనప్పుడు చక్కగా ఇది అన్నంలో కూరలాగా కూడా అద్దుకుని తినచ్చండి. సైడ్ డిష్ చారు కానీ పులుసు కానీ పెట్టుకుంటే అమోఘంగా ఉంటుందండి. ఓసారి ట్రై చేసి చూడండి. మీలో ఎవరికి ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియపరుస్తారు కదూ. చక్కగా ఇట్లా తురిమేసుకోవాలండి. మిక్సీలో పడితే బాగుండదండి, ఇలా తురుముకుంటేనే మనం వడలు తింటున్నప్పుడు ఈ తగిలి ఈ సొరకాయ మనకి పంటి కిందకు వచ్చి చాలా బాగుంటుందండి. అదండి. ఇందులో మనం మిక్సీ జార్లో పట్టుకున్న శనగల పేస్టు మొత్తం మరీ మెత్తగా పట్టుకోకూడదండి, కోర్సుగా పట్టుకోవాలి. చక్కగా అలా పట్టేసుకుని ఇందులో కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక ఇష్టమైతే ఉల్లిపాయ వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు మామూలుగా ఇలాగే వేసేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ తరుక్కుని ఉల్లిపాయ, జీలకర్ర వేసేసుకుని బాగా పైకి కిందకి కలుపుకున్నాక ఇక ఇందులో ఉప్పు వేసేస్తాం కాబట్టి వేరే ఉప్పు ఇంకా మళ్ళీ వెయ్యక్కర్లేదండి విడిగా.
మనం మిక్సీ జార్లో వేసిన ఉప్పు సరిపడా వేసేసుకుంటే ఇక వేరే వేసుకోక్కర్లేదు. చూసారా, ఆ నీళ్లు సరిపోయినాయి. సొరకాయలో ఉన్న నీరే దీనికి సరిపోయింది. తర్వాత ఒక గరిట బియ్యపిండి కూడా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఒక గరిటె, ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఒక గరిటె వేసుకుని బాగా పైకి కిందకి కలుపుకోవాలండి. మీకు పలచన అయ్యింది అని అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, పలచన అవ్వదండి, సరిపోతుంది. అట్లా బాగా కలిపేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. చూసారా, అలా వడకి వచ్చేటట్టుగా ఉండాలి. తర్వాత ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు నేను కట్ చేసుకుని అవి కూడా అందులో వేసేసానండి. ఉల్లిపాయ వేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళం అంటే తినలేమేమో కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఉల్లిపాయ వేయలేదా అని అడుగుతారు కూడా కొంతమంది పిల్లలు, మా పిల్లలైతే అడుగుతారు. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాం కదండి. వేసుకున్నాక ఇదిగో ఇలా వడల్లాగా వేసేసుకోవటమేనండి. లోపల మెత్తగా పైకి క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా వేరే కూర అక్కర్లేదండి. చక్కగా ఇది వేడివేడి అన్నంలో కర్రీలాగా కూడా తినచ్చు, అంత బాగుంటుందండి. కొంతమంది శనగలు వేస్ట్ చేసేస్తారండి, అందుకని ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగానూ తింటారు. పిల్లలకి బాక్స్లో కూడా పెట్టివ్వచ్చండి, స్నాక్ లాగా. సాస్ వేసి ఇస్తే ఇహ వాళ్ళకి పండగేనండి, అంత ఇష్టంగా తింటారు. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ ఎంకరేజ్మెంట్తోనే నేను మరిన్ని వీడియోలు చేయగలనండి.
ఒకసారి మీరందరూ చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మీడియం సెగలో పెట్టుకుని చేసుకోవాలండి, ఎందుకంటే లోపల కాలాలి కదండి. హైలో పెట్టేస్తే కాలవండి, పైన కాలిపోతాయి, లోపల కాలకుండా ఉంటాయి, మెత్త మెత్తగా పిండి పిండిగా ఉంటుంది. పిల్లలు ఎవ్వరూ తినరండి, పెద్దవాళ్ళం కూడా తినలేము, అరగవు కూడా, కడుపులో నొప్పి వచ్చేస్తుంది. ఇలా ఇందులో ఉంటే పుదీనా కూడా వేసుకుంటేనండి చాలా మంచిదండి, గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. అందుకే అల్లం వేసుకుంటాం మనం ఇందులో. అల్లం వేసుకుంటే కడుపులో మందం చేయకుండా చాలా బాగుంటుందండి. వేడి మీదే కాదండి, చల్లారక తిన్నా కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగు స్నాక్ లాగా ఇవి రెండు తిని టీ తాగితే చాలా బాగుంటుందండి. మీ అందరికీ నచ్చాయనే అనుకుంటాను. చేసుకుని చూస్తేనే కదా నచ్చాయి లేనిది తెలిసేది. నూనె కూడా పీలవకుండా వెంటనే మనం టిష్యూ పేపర్ మీద వేసేస్తే అసలు నూనె పెద్ద పీలవ్వు. ఒకవేళ పీలుస్తాయి అన్న అనుమానం ఉంటే టిష్యూ పేపర్ మీద వేసేసుకుంటే ఏదన్నా కొద్దో గొప్ప ఉన్న నూనె కూడా ఆ టిష్యూ పేపర్కి అంటుకుపోతుందండి, ఏమి ఇబ్బంది లేదు. ఇలా దోరగా చక్కగా కాలేంత వరకు ఉంచి తీసేసుకోవటమేనండి.
Thank you for watching my video. Please share, subscribe and like. Thank you.